అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. లేటెస్ట్ ఇష్యూ ఏంటంటే ఒక నిజం బయటపడింది. ప్రపంచ ప్రఖ్యాత ప్రసిద్ధిగాంచిన అతి పురాతనమైన మహిమ గల దేవుడు దేవస్థానం శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచంలో కోట్లాది మంది భక్తులు ఆయన్ని దర్శించుకుంటూ ఉంటారు, ఆయన ప్రసాదం తింటూ ఉంటారు. రుచి, శుచి, శుభ్రత, నాణ్యత ప్రపంచంలో మరే పదార్థానికి ప్రసాదానికి లేని రాని సువాసన శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సొంతం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అత్యంత విశిష్టత కలిగినటువంటి శ్రీవారు లడ్డూ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లిన ఇరవై నాలుగు గంటల్లోనే చెడిపోయేది, పాడైపోయేది, పగిలిపోయేది, విడిపోయేది, పాలిపోయేది. ఇది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అప్పటి భక్తులకి ఇది బాగా తెలుసు. అయితే దీని గురించి చాలా మంది కోట్ల మంది కంప్లైంట్లు ఇచ్చేవాళ్ళు, కానీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే తానే దగ్గరుండి అన్ని చూపిస్తున్నాడు కాబట్టి. అంటే అన్యమత ప్రచారం దిశగా, వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను తగ్గించే దిశగా ఆయన చేసినటువంటి ఈ చెడు క్రీడల గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొంతమంది అయితే కొండ మీద ప్రశ్నించేవాళ్ళు, కానీ వాళ్ళని కొండ వెనక భాగానికి తీసుకెళ్లి భయంకరంగా కొట్టించేవాడు. కాకపోతే వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ఒకటే కోరుకున్నారు, అప్పటి ప్రజల భక్తుల నోట ఒకటే మాట, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, తిరుమల తిరుపతి కొండ బాగుపడాలి అని గట్టిగా మొక్కుకున్నారు, మొక్కులు తీర్చుకున్నారు. ఆ మహానుభావుడి ఆశీస్సులతో, ప్రజల ఆదరణతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున చంద్రబాబు నాయుడు గారు గెలవగానే, జూన్ పన్నెండున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే వెంటనే చంద్రబాబు నాయుడు గారి చొరవతో, సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్టు బృందం అంటే ఐదు మంది ఆ వ్యక్తుల సమూహంతో, అంటే సిబిఐ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఇద్దరు, స్టేట్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఒకరు, ఈ ఐదు మంది బృందంతో ఒక సిట్టు బృందం ఏర్పాటు చేసి లోతుగా వెళ్లి ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలని కనిపెట్టి నివేదిక సమర్పించవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే సిట్టు బృందం అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి సిట్టు బృందం ప్రతిరోజు మనకు రోడ్ల మీదో ఇంటి ముందో కనబడదు, తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఒక నివేదికని ముందు పెడితే ఈ రోజు ప్రజలు నివ్వెరపోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు, షాక్ అవుతున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరిగినటువంటి ఈ అవమానాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కథ ఏంటంటే అప్పట్లో లడ్డూ ప్రసాదంలో ఏదైతే పంపిణీ చేశారో, రవాణా చేశారో ఆ నెయ్యి వన్ పర్సెంట్ కూడా ఒరిజినల్ కాదు. అప్పటి నెయ్యి ఏదైతే ఉందో అది పూర్తిగా కల్తీ చేయడం జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, సిట్టు బృందం సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఇన్వెస్టిగేషన్ ద్వారా ఇచ్చినటువంటి ఆధారాలు నిరూపణతో ఉండేటువంటి ఒక నివేదిక, ఒక ఛార్జ్ షీట్ అనుకోండి. అలాంటి వాటిలో బయటపడినటువంటి ఏంటంటే Premier Agri Fruits Private Limited, A R Dairies, Bhole Baba Dairies, Vaishnavi Dairies Speciality Private Limited కంపెనీలు ఏవైతే ఉన్నాయో బోగస్ కంపెనీలు, ఏదైతే ఒరిజినల్ నెయ్యిని సరఫరా చేసేటువంటి కంపెనీలని పక్కన పెట్టేసి ఏదైతే మద్యం కల్తీ చేయడానికి డిస్టిలరీస్ ని ఎలా అయితే ప్రవేశపెట్టారో, షెల్ కంపెనీస్ ని భూమి మీద ఎలా అయితే స్థాపించారో ఎక్కడ కూడా సేమ్ అదే జరిగింది. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు కంపెనీల్ని షెల్ కంపెనీస్ లాగా సృష్టించి ఏదైతే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ ని పక్కన పెట్టి వచ్చిన ప్రోగ్రెస్ ని పూర్తిగా కల్తీ చేసి ఆ నెయ్యిని పూర్తిగా దారి మరల్చి కెమికల్స్ ద్వారా నెయ్యిని క్రియేట్ చేసి ఆ నెయ్యిని సరఫరా చేసి ఆ నెయ్యి ద్వారా లడ్డు ప్రసాదాన్ని తయారు చేసి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న కోట్ల భక్త మహాశయులకు కూడా ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు తినడం జరిగింది. తినడం మాత్రమే కాదు, అందులోని రుచి, శుచి, శుభ్రత, నాణ్యత, సువాసన ఏవి కూడా ఇంతకు మునుపులా లేవు. ఏం జరుగుతుందని కొండ మీదే కొండ మీదే ఎదిరించడం జరిగింది. అయితే దాంట్లో కలిపినటువంటి ఏదైతే రసాయనాలు ఉన్నాయో అవి సరదాగా పాలు నీళ్లులా కలిసినటువంటి రసాయనాలు కాదు. అవి మనుషుల యొక్క ప్రాణాల్ని, మనుషుల యొక్క అవయవాల్ని పూర్తిగా క్షీణింపజేసి ఒకానొక సమయంలో మంచానికే పరిమితమయ్యి చనిపోయే దిశగా కూడా కలపడం జరిగింది. వీళ్ళందరూ కలవడం జరిగింది. అయితే ఆ రసాయనాలు ఏవైతే ఉన్నాయో అవి మామూలువి కాదండి. అందులో ముఖ్యంగా కలిపినటువంటి కెమికల్స్ అంటే monoglycerides, acetic acid ester, lactic acid, beta carotene లాంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి రసాయన కెమికల్స్ ను కూడా నెయ్యి ఉత్పత్తి చేయడానికి కలపడం జరిగింది. అయితే సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలో ఇవన్నీ కూడా సూక్ష్మంగా బయటపడడం జరిగింది. ఇది కనిపెట్టింది నువ్వో నేనో బయటోళ్ళో కాదు, కూటమి ప్రభుత్వం కాదండి. ఇది Central Food Technological Research Institute కి ఈ లడ్డుకు సంబంధించినటువంటి నమూనాల్ని అక్కడ పంపించడం జరిగింది. మీకు తెలిసిందే ఏ పదార్థం వాడారు, ఎంత వాడకం వాడారు, అందులో ఎలాంటి పర్సంటేజ్ వాడారు అనేది ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా బయట పెట్టడం జరిగింది. ఇప్పుడు చెప్పినటువంటి ఈ కంపెనీలు నేను చెప్పినటువంటి రసాయనాల ద్వారా కల్తీ నెయ్యిని సరఫరా చేసి లడ్డూ ప్రసాదాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం జరిగింది. అయితే వీళ్ళు లడ్డూ ప్రసాదం విషయంలో, వెంకటేశ్వర స్వామి విషయంలో స్కిట్ వేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం సిట్టు వేశారు. ఈ రోజు అడ్డంగా దొరికిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రెసెంట్ తెలిసిన విషయం ఏంటంటే అప్పటి ఈవో ధర్మారెడ్డి నిజానిజాలు ఇన్వెస్టిగేషన్ టీమ్ తో ఒప్పుకోవడం జరిగింది. ఏమని ఒప్పుకున్నారు అంటే ఏఆర్ డైరీస్ తో, బోలేబాబా డైరీస్ తో, ఆ డైరెక్టర్లతో నేనే వెళ్లి సంప్రదింపులు జరిపి అగ్రిమెంట్ చేసుకున్నాను. ఈ విషయం వైవి సుబ్బారెడ్డికి కూడా తెలుసు. తెలిసినప్పటికీ కూడా అతను బాధపడలేదు, భయపడలేదు, ఎప్పటికీ పశ్చాత్తాపపడలేదు. ఆ పశ్చాత్తాపానికి నా ప్రాయశ్చిత్తం ఏంటి అంటే నేను నిజానిజాల్ని ఒప్పుకుంటాను అని ఆయన బహిరంగంగా వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక్క లడ్డూ ప్రసాదం విషయంలో మాత్రమే కాదు, అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అన్న ప్రసాదాన్ని నాసిరకం చేశాడు, అక్రమంగా టెండర్లు వేసి వ్యాపారం చేశాడు, పూజారుల్ని పీడించాడు, పైన అన్యమత ప్రచారాన్ని విస్తృతం చేశాడు, కింద నుంచి పైకి వెళ్ళేటువంటి సామాన్య భక్తులకి పులి భయాన్ని ఇచ్చి చేతుల కర్రిచ్చి ఆయన ఫోటో వేసుకున్నాడు. దీంతో పాటు పైన మద్య మాంసాలను కూడా వాళ్ళు విక్రయించారా తిన్నారా అనేది నేను పూర్తి స్థాయిలో చెప్పలేను, కానీ హండ్రెడ్ పర్సెంట్ పైన పరిచయం చేయడం జరిగింది. పైకి వెళ్తే మీరు నమ్మరు, కానీ అక్కడ గుట్కాలు కావచ్చు, మట్కాలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు, అక్కడ కనబడుతూ ఉండేటివి కింద పడి తింటూ ఉండేవాళ్ళు. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే ఓవరాల్ గా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో yv Subbareddy, Karunakar Reddy, ఈవో ధర్మారెడ్డి వీళ్ళందరూ కూడా కొమ్మక్కై కూడా నెయ్యిలో పూర్తి స్థాయి రసాయనాలతో దాన్ని కల్తీ చేసి ప్రపంచానికి లడ్డు ప్రసాదాన్ని పరిచయం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈ విషయానికి సంబంధించి ఒక సమావేశంలో ఏం మాట్లాడో ఒకసారి విందాం.
ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు ఆవు అండర్ ఫీడింగ్ లో ఉన్నప్పుడు, సరిగ్గా తిండి తిననప్పుడు, ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట. ఇవన్నీ రిపోర్ట్ లో వాళ్ళు డిస్క్లైమర్స్ కింద రాసినారు. ఇదేదో ఖచ్చితమైన రిపోర్టా అంటే అది కాదు.
అబ్బా ఏం చెప్పాడయ్యా! ప్రపంచ ఆవుల ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి. ఆవుల ఆత్మకథ రాయాలన్నా బయోపిక్ తీయాలన్నా జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే సాధ్యం. ఆవుల్ని దగ్గర తీసుకొని బతివులాడి అడిగినా కూడా ఎంతో గొప్ప విషయాలు చెప్పవయ్యా. ఆవులు సరైన ఆహారం తినకపోతే పాలు కల్తీ వస్తాయని చెప్పినటువంటి కల్తీ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆవుల గురించి చెప్పాలన్నా ఆవుల గురించి ఆరా తీయాలన్నా ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. లక్షల కోట్ల రూపాయలు లూటీ చేయడానికి అడ్డమైన గడ్డి తిన్నట్టుగా ఏ ఆవు ఏ గోవు అడ్డమైన గడ్డి తినవు. ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని అవి భుజిస్తాయి తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా అడ్డమైన గడ్డి తిని ఆంధ్రప్రదేశ్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచినట్టుగా ఆవులు గోవులు బర్రెలు ఏవి కూడా అడ్డమైన గడ్డి తినవని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాపం, నీలో ఉన్న లోపం రానున్న రోజుల్లో నిన్ను జైలుకు పంపించబోతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అప్పటి భక్తులు అప్పటి ప్రజలు కొండ మీదకు వెళ్లి తిన్నటువంటి ప్రసాదం సాక్షిగా నువ్వు ఏ పొరపాటు చేశావు, నువ్వు ఎంత దొంగతనం చేశావు, ఎంత లూటీ చేశావు, పవిత్రతను ఎంత దిగజార్చాలనుకున్నావు, పవిత్రతను ఎంత నాశనం చేద్దాం అనుకున్నావు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా లోపలికి వెళ్ళబోతున్నాడు. నేను ఎప్పుడూ చెప్పాను ఒకే ఒక మాట, రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీయో బీజేపీయో జనసేన కాదు పొత్తు పెట్టుకుంది, వాళ్ళతో పాటు వెంకటేశ్వర స్వామి కూడా పొత్తు పెట్టుకున్నాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి మహిమ బతుకున్నంత కాలం నువ్వు ఎప్పటికీ సీఎం కాదు కదా, మనిషి కూడా కాలేవు. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం బిఆర్ నాయుడు గారి మంచి పనుల వల్ల ముందుకెళ్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి జైలు పోతున్నాడు. ఇక్కడ మనం ఇంకొకటి ఆలోచించాలండి. మరి చంద్రబాబు నాయుడు గారు మరి పందుకోవ కలిసింది, జంతువుల కలేబారాలు కలిసాయి అన్నారు, మరి ఏంటి అని అంటారేమో. మోనోగ్లిజరైడ్స్ అని నేను ఒక రసాయన పేరు చెప్పాను కదండి. ఆ రసాయనం, ఆ కెమికల్ కూడా ఈ పంది వాటి కలేబారాల నుంచి వచ్చేటువంటి కొవ్వు పదార్థాల్లో కూడా ఈ మోనోగ్లిజరైడ్స్ ఉంటాయి. కాబట్టి ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది, లోతుగా వెళ్తారు, లోపాలను కనిపెడతారు. Thank you so much.